తిరుపతి జిల్లా గుత్తివారిపల్లి గ్రామంలో అతిసార వ్యాధితో బాధపడుతున్న గ్రామస్తులను బాలాజీ ఆసుపత్రిలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా పరామర్శించారు. బుధవారం ఆయన బాలాజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలుసుకుని వారి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో కలుషితమైన నీరు కారణంగానే డయేరియా వ్యాప్తి చెందిందని పేర్కొన్నారు. బాధితులకు మెరుగైన చికిత్స అందిస్తూ వారి ఆరోగ్యం పట్ల ప్రభుత్వం పూర్తి బాధ్యత వహిస్తుందని స్పష్టం చేశారు. బాధితులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన పని లేదని, ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో ఇప్పటికే వైద్య శిబిరం ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉంచినట్లుగా ఎమ్మెల్యే తెలియజేశారు. అవసరమైన మందులు, వైద్య సిబ్బంది గ్రామంలోనే అందుబాటులో ఉంటారని తెలియజేశారు.
శానిటైజేషన్ స్టాఫ్ కావచ్చు, వాటి అంతా కూడా ఊరికి వెళ్ళి అన్నీ కూడా టెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అది ఓన్లీ వాటర్ కంగా ఉన్నాం. దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. మార్నింగ్ కూడా ఒక రియాక్షన్ లేట్గా వచ్చింది కాబట్టి మీరు మార్నింగ్ అర్లీ మార్నింగ్ కూడా నాలుగు గంటలకు వచ్చారని చెప్పారు. దాన్ని కూడా మనం మనం పరిధిలో తీసుకొని ఏం జరుగుతుంది, నేను కూడా ఊరికి పోతున్నాను. ఆ ఊరికి వెళ్ళి ఆ ఊర్లోనే కొంచెం చూసి ఎట్లా మంచి కనుక్కొని అండ్ ఆల్సో కన్సర్న్ కలెక్టర్తో మాట్లాడాను, ఆర్డీఓతో మాట్లాడాను, ఎంఆర్ఓ అందరూ వచ్చారు. ఎక్కడ ఇబ్బంది లేకుండా వాళ్ళు చూసుకొని చేస్తారని చెప్పారు. అదే నెసెసిటీస్ కూడా ఏమేమి అవసరం ఉన్నాయో అన్నీ కూడా సప్లై చేసాం. వాటర్ ట్యాంకర్స్ ఇచ్చాం. And also mineral water water drinking water to all the houses ఇచ్చాం. ఈ రోజు నుంచి కూడా నేను కలెక్టర్తో మాట్లాడి ఆ ఊరికి ఫుడ్ కూడా అరేంజ్ చేద్దాం. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఎవరైతే బాగాలేదో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటారు. ఉన్నప్పుడు ఇంట్లో పిల్లలు కావచ్చు, వాళ్ళు వీళ్ళు ఫుడ్ కూడా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆ ఫుడ్ కూడా అరేంజ్ చేసేదాన్ని కూడా ఎలాంటి చేసుకోవాలి చేస్తాం. అట్లనే అక్కడ ఉన్న స్కూల్ కూడా ఈ ఈ వన్ వీక్ లేకుంటే ఫోర్ డేస్ క్లో క్లోజ్ చేసి ఆ పిల్లలు కూడా లక్కీగా ఏంటంటే పిల్లలకి ఏం కాలేదు, ఎక్కువగా పిల్లలకి ఎఫెక్ట్ కాలేదు. సో వాళ్ళని పిల్లలు కూడా ఎటువంటి జాగ్రత్త తీసుకొని శానిటైజేషన్ అంతా అంతా చేశారు. ఆ వాటర్ పైప్ లైన్స్ అనేది మార్చి ఎట్లా చేయాలనేది బాయిలు కూడా మొత్తం క్లీన్ చేసి చేస్తారు.
నన్ను ఆరోగ్య
కొరత ఉండే మాట వాస్తవం, అది దాని గురించి మనం జగమైన సత్యం. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తిరిగి ఫిఫ్టీన్త్ లోపల మనం రిక్రూట్ చేసుకొని మళ్ళీ తిరిగి పెడతా ఉంటారు. ఈ పది రోజుల నుంచి బాగాలేదన్నమాట అవాస్తవం. ఎందుకంటే పది రోజులు బాగాలేకపోతే పది రోజుల ముందు ప్రిఫర్ రావాలి కదా. సో ఒక నిమిషం అన్న, ఇప్పుడు ఏంటంటే ఇది కంటామినేషన్ ఎట్లా జరిగింది కనుక్కోవాలా.
కేసు నమోదు చేసినందుకు
ఏమన్నా యానిమల్ లాంటి ఏమన్నా పాము లేకుంటే కప్పలో లేకుంటే కుక్కో లేకుంటే ఇంకే ఇంకో పందో ఏం పడి చచ్చిపోయిందో దాని లోపలికి దిగితే కానీ తెలియదు. సో అవన్నీ కూడా అక్కడ సెక్యూర్ చేసాము. రేపటి నుంచి ఈరోజు లేకుంటే ఈరోజు క్లీన్ స్టార్ట్ చేస్తారు. ఆర్డీఓ చెప్పున్నాము. చేసిన తర్వాత ఎందుకు కంటామినేట్ అని తెలుసుకోవాలి. పది రోజులు ఇద్దామంటే పది రోజుల నుంచి ఉంటే పది పది రోజులు బిఫోర్ రావాలి. సో అట్లా కాకుండా జరిగిందా మా రోజు two days back. And also ఇప్పుడు నాకు ఇంకొక జెంటిల్మెన్ వచ్చి ఇప్పుడు చెప్పాడు, ఈ ఏంటది రేణిగుంటలో కూడా అవుతుంది, దోమల ద్వారా దానికి టైఫాయిడ్ వస్తూ ఉంటే అని చెప్పి దాన్ని కూడా ఇమీడియట్గా నేను చర్య తీసుకుంటాను. ఇమీడియట్ ఈవో గారితో మాట్లాడి టోటల్ పెట్టుకొని అవసరమైతే నేను కూడా వచ్చి రేపు ఒకసారి రౌండ్ కొట్టి ఎక్కడెక్కడ ఏ ఇష్యూస్ ఉన్నాయో అన్ని కూడా టేకప్ చేసుకొని పర్సనల్గా will take it up.